దోమలు చిన్నయ్య జబ్బులేమో పెద్దయ్యను చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయి దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయ్యను చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయే దోమలు చిన్నయ్య పెద్దయి పెద్దయ్యను చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయే దోమలు చిన్నయ్య జబ్బులేమో పెద్దయ్యను చూసి చూడనట్టుంటే గున్య జబ్బు రాదు తింటే రాదురా చికెన గుండె జబ్బురా చికెన్ జబ్బు రాది చికెన్ తింటే రాదురా చికెన్ రాదు చికెన్ తింటే రాదురా వైరస్ ఉన్న దోమ గుడితే వారంలో వచ్చురో దోమలు చిన్నయే దోమలు చిన్నయ్య దోమలు డెంగ్యూ దోమరా టైగర్ దాని పేరు టైగర్ కనిపేరు టెంగు దోమరా టైగర్ కనిపేరు వైరస్ ఉన్న దోమ గుడితే వారంలో వచ్చు రో దోమలు చిన్న దోమలు చిన్నవి తప్పులే చూసి చూడన